ఉమేష్ సాయి గారు, మీ సైడ్ ఉన్నాడు. ఉమేష్ సాయి గారు, కొంచెం వెనక. ఉమేష్ సాయి గారు, ఉమేష్ సాయి గారు. యువ గారు, యువ గారు.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదినాలు ఈ రోజు నుంచి ఘనంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో ప్రారంభమయ్యాయి. ఇప్పటికే సుమారు నాలుగు లక్షల మంది భక్తులు వస్తారని చెప్పనేటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పెద్దలు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ఎస్పీ గారు, అన్ని కార్యాలయాలకు సంబంధించిన అధికారులు, వేములవాడ రాజన్న ఆలయ ఈవోతో పాటు సిబ్బంది అందరూ కూడా సమన్వయంతో ఏర్పాట్లను పూర్తిగా గావింపజేసి ఈరోజు మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే ఈ పండుగకు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పెద్దలు రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మార్చులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని ఈరోజు అనేక మార్లు వారు దేవాలయానికి రావడం జరిగింది, ఓ భక్తుడిగా, ఓ ఎంపీగా, ఓ మంత్రిగా. కానీ ఈరోజు విశిష్టత ఉంది, ప్రత్యేకత ఉంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన వారు ప్రతినిధిగా ఈరోజు హాజరై పట్టు వస్త్రాల్ని స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తూ లోక కళ్యాణం జరగాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఎలాంటి ఆటంకం లేకుండా అందాలని, ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో, ఆరోగ్యంతో ముందుకు ముందుకు వెళ్ళాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలతో పాటు రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితం ఉండాలని చెప్పని సందర్భంగా వేడుకుంటూ ఈ మూడు రోజులు కూడా ఇప్పుడే వారు అన్నట్టుగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం మేలైనటువంటి సౌకర్యాలను, కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా స్వామి రాష్ట్రందరూ ఈ సందర్భంగా ప్రార్థిస్తూ వేములవాడ రాజన్న ఆలయ యొక్క విశిష్టత, ప్రత్యేకత, కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమెక్కును చెల్లించుకుంటా అనేటువంటి, దేశంలో ఏ దేవాలయం లేనటువంటి కోడె మొక్కు కూడా స్వామివారికి చెల్లించుకునేటువంటి చక్కటి మొక్కున్నటువంటి సందర్భంలో అనేక మంది, లక్షలాది మంది ప్రజల్లో గూడు కట్టుకున్నటువంటి ఈ రాజన్న ఆలయంలో ఈ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సుదూర ప్రాంతం వచ్చే వరకు ఎలాంటి ఇబ్బందులు పెట్టుకుంటే అధికార యంత్రాంగం పూర్తిగా సంసిద్ధంగా ఉందని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆలోచనతోటి ఇక్కడ నేను కూడా స్థానిక ఏదో రెండుసార్లు చేరి ఉన్న సందర్భంలో రాజన్న ఆలయకు వచ్చే భక్తులకు మేలైనటువంటి కార్యక్రమాలు ఏర్పడేయాలని చెప్పని ఇంచుమించు డెబ్బై ఆరు కోట్లతో ఆలయ విస్తీర్ణ, వారి సంకల్పం వెంగమాంబ సత్రంలాగా తిరుమలలో ఉన్నట్టు ఇక్కడ ఉండాలని చెప్పని ముప్పై ఐదు కోట్లతో ఆలయ ముందున్నటువంటి వెడల్పుకు నలభై ఏడు కోట్లతో ఏతుందో ఈ మహాశివరాత్రి తర్వాత పనులు వేగంగా జరిగి వచ్చే మహాశివరాత్రికి పూర్తి చేసుకునే విధంగా మీ ఆశలు తండ్రి అని కూడా రాజన్నను దండం పెట్టుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని చెప్పని కూడా స్వామివారిని వేడుకోవడం జరిగిందని సందర్భంగా తెలుసు. అందరికీ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షల్ని ప్రభుత్వ పక్షాన, మా పక్షాన, ఈ ప్రాంత ప్రజాప్రతినిధుల పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన తెలంగాణ రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మహాశివరాత్రి పర్వదినాన ప్రభుత్వం పక్షాన నేను మరియు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి ఇక్కడికి సతీ సమేతంగా దేవాలయంలో శివుడికి, దేవాలయ అధికారులకు పట్టు వస్త్రాలను తీసుకొని రావడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే శివుణ్ణి కోరుతా ఉన్నాం, ప్రభుత్వం తీసుకున్న అనేక కార్యక్రమాలకు దైవ సంభూత కావాలి, ఆశీర్వచనం కావాలి, కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగి ప్రజలంతా సుఖ సంతోషాలతో సమృద్ధిమైన వర్షాలు, పాడి పంటలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి మాటని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. శివరాత్రికి సంబంధించి దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ డెవలప్మెంట్ అథారిటీ ఉన్న దృష్ట్యా శాశ్వత పాలకవర్గం వేయకపోయినప్పటికీ ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని మరి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. పాలకవర్గం ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో, జిల్లా అధికారులందరూ కూడా కలిసి వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులకు ఎటువంటి సౌకర్యం లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి భక్తుల సహకారం కూడా అవసరం. తప్పకుండా అందరికీ భక్తులకు దర్శనం అయ్యే విధంగా తొందరలో శివరాత్రి అనేటువంటి పర్వదినాన ఉపవాసంతో ఉంటారు, మరి నిష్టగా ఉంటారు. అటువంటి అప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాం. ఆ శివుడు, వేములవాడ శివుడు అంటే ఇక్కడ చాలా పెద్ద ప్రసిద్ధిగాంచి ఇక్కడ తెలంగాణనే కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. వారందరికీ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా రాజరాజేశ్వరుడి ఆశీర్వచనం మెండుగా నిండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎనిమిది మంది మంత్రులం, ఆది శ్రీనివాస్ గారి, నేను ఇద్దరం కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులంగా అనేకమైనటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి విశ్వాసం ఏదైతే ఉందో వాటి అన్నిటికీ శంకుస్థాపనలు చేసుకున్నాం. మళ్ళీ శివరాత్రి లోపల అవన్నీ కూడా ముందస్తుగా ముందుకు నడవాలని, నడిపించుకునేటువంటి విధంగా భగవంతుడు సంకల్పాన్ని, ఆశీర్వాదాన్ని ఇవ్వాలని సందర్భంగా భగవంతుడు వేడుకుంటా ఉన్నాం.